సంగారెడ్డిలో కలెక్టర్ ఆఫీసులో ప్రజల సమస్యలు పరిష్కరిస్తున్న జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి.
మా జానకంపేట విలేజ్, నా పేరు రమేష్, అమీన్పూర్ మండల్, సంగారెడ్డి డిస్టిక్. మా జానకంపేటలో ఉన్నటువంటి twenty nine survey number government land. అది గతంలో గ్రామ పెద్దలందరూ కలిపి ఆ ల్యాండ్ను ఊరు ఆబాది కింద ఒక ఐదు ఆరు ఎకరాల భూమిని అన్ని అవసరాల కోసానికి ఆ భూమిని సేకరణ చేసి పక్కన పెట్టారు. వాళ్ళు గత సంవత్సరం కొద్దీ ఒక ఐదు సంవత్సరాల నుండి పాండు యాదవ్ అనే, అంతకుముందు రెండు వేల టూ థౌజండ్ నుండి టూ థౌజండ్ ఫైవ్ వరకు కృష్ణ యాదవ్ అని అతను ఉండే. అతను ఆర్ఓఆర్ ప్రకారం రికార్డు లేకపోయినా కబ్జా కాలంలో నాలుగు ఎకరాల భూమిని వేరే వాళ్ళ పేరు నుండి కట్ చేయించి దాన్ని ఆయన వాళ్ళ స్వాధీనంలో రాయించుకోవడం జరిగింది. అదేని బేస్ చేసుకొని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సర్పంచ్ పాండు యాదవ్ ఆరు ఎకరాల భూమికి కబ్జా చేసి చుట్టూ ప్రహరీ కూడా పెట్టి ఎల్లో కలరు పెయింట్ వేసి గేటు బిగించడం జరిగింది. ఇది అన్యాయం అని చెప్పేసి గ్రామస్తులందరూ అడిగితే అందరినీ మీద బెదిరియడము, ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ వాళ్ళు రానియకపోవడము, ఆర్ఐ వాళ్ళని రానియకపోవడము, ఇట్లాంటి సౌకర్యాలు ఆయనకు అనుగుణంగా వర్క్ చేసుకుంటూ గ్రామస్తులను అందరినీ ఇబ్బంది పెట్టుకుంటూ కులమత భేదాలను అనే విధంగా మీరు మా దాంట్లో రావద్దు, మేము మీ దాంట్లో పోవద్దు అనేది ఎస్సీలను కానీ ముదిరాజులను కానీ ఇతరతర కులాలను ఎవరిని కూడా అతను లోపలికి రానియకుండా ప్రహరీ కూడా బిగించేసి గేటు పెట్టడానికి రాత్రి రాత్రి గేటు పెడుతూ మేము తెలంగాణ కూడా వీడియోలు తీసినవి ఉన్నాయి. మీకు కావాలంటే ఈ వీడియో కూడా చూపిస్తాము, దీని ఒకసారి మీరు కూడా చూడండి. అందుగురించి ఎంఆర్ఓ గారికి కానీ ఆర్ఐ కానీ ఆర్డీఓలో కానీ దేవాదాయ శాఖ కమిటీకి కానీ పదమూడవ తారీఖు నాడు అందరికీ కూడా మేము విన్నవించి లెటర్లు ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అది అదే విధంగా కొనసాగుతూ ఉంది. ఇటు కొనసాగుటను దాన్ని మేము డిస్మెంటల్ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని ఆశ్రయించినాము. మేడం గారి దృష్టికి పదమూడవ తేదీకి తీసుకెళ్ళాము, ఈరోజు కూడా తీసుకొచ్చినాము. తదుపరి నిర్ణయం వాళ్ళు తీసుకొని గ్రామస్తులో అందరికీ అన్ని విధాల సహకరించేటట్లు చేయాలని చెప్పేసి సభాముఖంగా కోరుచున్నాను.
ఐదేండ్లుగా పరిపాలించడం పాండు యాదవ్ సర్పంచ్గా. ఆయన యాదవ్ సంఘం మల్లికార్జున టెంపుల్ పెట్టి నాలుగు ఎకరాల భూమి నాలుగు ఎకరాల నుంచి ఎనిమిది ఎకరాల వరకు కబ్జా చేసి రెండు పానీలు చూపించడం జరుగుతుంది. అది గవర్నమెంట్ ఎంఆర్ఓకు కలెక్టర్ మేడం గిట దృష్టికి తీసుకొచ్చినాము. పదమూడు తారీఖు వచ్చి కలెక్టర్కి గిట ఇచ్చినాము. దాని మీద ఏం స్పందించలేరు.